అంతవరకే. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను అంటే నమ్మరు అని యెషయా ముందుగానే చెప్పిండు.
హల్లెలూయా.
అందుకని ఇక్కడ యేసయ్య ఏమంటుండు, వీరు నమ్మరు, వీరు హృదయం కఠినపరుచుకురు. యాభై మూడు యెషయాలో ఏం రాయబడింది? మేము చెప్పిన సమాచారము ఆయన పొందిన దెబ్బల ద్వారా స్వస్థత అని చెప్పిన సమాచారము ఎవడు నమ్మెను?
ఎవడు?
వారి హృదయము కఠినపరుచుకున్నారు, వారు స్వస్థతను నొంద పొందకుండునట్లు వారి హృదయము కొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి అని యెషయా ముందుగానే రాసిండు. మేము సిలేబ్ చేసిన సమాచారం ఎవడు నమ్మెను అంటే కొంతమంది నమ్మని వారు కూడా ఉంటారు కాబట్టి వారి విషయమై ఈ ప్రవచనము నెరవేరుతుంది అని చెప్పిండు. హల్లెలూయా. పదహారు వచనం, పదహారు వచనం.
హల్లెలూయా.
అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి,
అయితే మీరు కన్నులు చూచుతున్నవి, మీ కన్నులు చూచుతున్నవి కనుక అవి ధన్యములైనవి. మీ చెవులు వినుచున్నవి కనుక అవి ధన్యములైనవి.
చెవులు వినుచున్నవి కనుక అవి ధన్య. హల్లెలూయా. అంటే మనమైతే గ్రహిస్తున్నాము, మనమైతే ఆయన దెబ్బల ద్వారా స్వస్థత, ఆయన ద్వారా మనకు రక్షణ అని మనం వింటున్నాము, గ్రహిస్తున్నాము కాబట్టి మన చెవులు ధన్యములైనట్టాడు.
హల్లెలూయా.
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 ఆ.
అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచువా చూచువాటిని చూడగోరియు చూడకపోయిరి.
ఉమ్. ఆ. ఆ. పోయిరి. ఉమ్. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కార్యాలను, ఈ అద్భుతాలను, యేసయ్య చేస్తున్న కార్యాలను అనేక మంది ప్రవక్తలు ఏమనుకురంట, యేసయ్య వస్తాడు, ఆయన కార్యాలను మేము కూడా చూడాలి అనుకురంట, కానీ చూడలేకపోయారంట.
మీరు వినువాటికి వినగోరియు
ప్రవక్తల కాలం తర్వాత యేసయ్య వచ్చింది కదా. అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచుచున్న వాటిని చూడగోరియు చూడకపోయిరి.
మీరు చూడగోరి మీరు వినువాటికి వినక వినగోరి వినగోరియు వినకపోయి
మీరు విను వాటిని అంటే ఆయన మాట్లాడుతున్న జ్ఞానము మాటలు, ఆయన మాట్లాడుతున్న మాటలను ప్రవక్తలు కూడా వినాలనుకురంట. యేసయ్య వస్తాడు, ఆయన మాటలు మేము కూడా వినాలనుకురు, కానీ వారి సమయం అయిపోయింది. ఆ.
వినగోరియు వినకపోయిరని, మీరు వినువాటిని వినకగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
విత్తువాని గూర్చిన
ఆ, ఇప్పుడు చెప్తున్నాడు ఉపమానం వీరికి, శిష్యులకి. విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి.
విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి.
హల్లెలూయా. ఆ, వినుడి.
ఎవడైనను రా- రాజ్యమును గూర్చిన వాక్యము వినియు
ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియో గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన విత్తబడిన దాన్ని ఆ, ఎత్తుకొని పోవును.
గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తు విత్తబడిన వాటి విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును.
అంటే విత్తబడిన వాడు ఎందుకు ఎత్తుకపోతున్నాడు అంటే, ఇప్పుడు దారి దారిలో పడ్డ విత్తనము ఎవరొచ్చి ఎత్తుకపోతుర్రు? ఒక పక్షులు వచ్చి ఎత్తుకపోతున్నాయి. అంటే ఈ వాక్యము ఇక్కడ ఏం దా-, దానికి సాదృ-, సా-, సామర్థ్య సాదృశ్యంగా ఏం చెప్తున్నాడు ఇక్కడ? మ-, మన